ఒకప్పుడు గోవిందు, కేశవ అనే ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉండేవారు. వారిద్దరూ ధైర్యవంతులు, సాహసప్రియులు. గోవిందు, మన ప్రయాణానికి ఇదే సరైన సమయం. ఈ ప్రపంచంలో చూడవలసింది, నేర్చుకోవలసింది చాలా ఉంది. ఖచ్చితంగా కేశవ, మన గుర్రాల పగ్గాలు బిగించి ప్రయాణం మొదలు పెడదాం. మన సత్తా ఏంటో లోకానికి చూపిద్దాం. పద, వెళ్దాం. ఎంత కష్టమైన మార్గమైనా సరే మన స్నేహం ముందు అది లెక్క కాదు. తమ ఊరిని వదిలి కొత్త ప్రాంతాలను చూడాలని, లోకానుభవం పొందాలని దేశాటనకు బయలుదేరారు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ వారు ఎన్నో గ్రామాలు, నగరాలు దాటుకుంటూ వెళ్లారు. అలా ప్రయాణిస్తుండగా వారు ఎప్పుడూ చూడని ఒక దట్టమైన అడవి మధ్యలోకి చేరుకున్నారు. ఎండ తీవ్రతకు, ప్రయాణం అలసటకు వారికి దాహం, ఆకలి వేయడం మొదలైంది. గోవిందు, చాలా దాహంగా ఉంది. ఇక్కడెక్కడైనా నీరు దొరుకుతుందంటావా? గొంతు తడారిపోయింది. నీకు దాహంగానే ఉంది, కానీ నాకు ఆకలి కూడా బీభత్సంగా ఉంది. ఈ దట్టమైన అడవిలో ఏమీ దొరికే సూచనలు కనిపించటం లేదు. మనకే కాదు గోవిందు, మన గుర్రాలకు కూడా కాస్త విశ్రాంతి అవసరం అనిపిస్తుంది నాకు. పాపం వాటిని చూడు, ఎంత అలసిపోయాయో.
అది నిజమే. దగ్గర్లో ఎక్కడైనా ఒక సత్రమో, గుడిసో, లేదా కనీసం ఒక గుడి కనపడినా బాగుండు. కనీసం అక్కడ తినడానికి, తాగడానికి ఏదైనా దొరికేది.
ఈ అడవుల్లో అవన్నీ ఎందుకుంటాయి గోవిందు? మనమింకా ఎంత దూరం వెళ్ళాలి?
<laughs> అలా నిరాశపడకు. ఎక్కడో ఒకచోట మనకోసం ఏదో ఒకటి ఉండకపోతుందా? చూద్దాం. మన సాహసయాత్ర ఇప్పుడే మొదలైంది కదా.
సరే పద, వెళ్తూనే వెతుకుదాం. ఎక్కువ ఆలస్యం చేయకుండా నీళ్లు, ఆహారం దొరికితే మంచిది అని వారు ఇద్దరూ మళ్లీ గుర్రాలపై బయలుదేరుతారు. అలా కొంత దూరం వెళ్లారు. వారికి కాసేపటికి ఒక ముసలి వ్యక్తి కర్ర పట్టుకుని చెట్టు కింద నిలబడి కనిపించాడు. అతను చాలా అలసిపోయినట్లుగా నిస్సత్తువగా ఉన్నాడు. వారు గుచ్చాలు దిగి అతని దగ్గరికి వెళ్లారు. ఎవరు తాతా నువ్వు? ఈ దట్టమైన అడవిలో ఏం చేస్తున్నావు? పైగా ఒంటరిగారిగా ఉన్నావు.
నేను ఈ అడవి పక్కన ఉన్న ఒక చిన్న గ్రామంలో నివసిస్తూ ఉంటాను. ఈ అడవి పక్కన నా ప్రాణ స్నేహితుడు కష్టాల్లో ఉన్నాడని తెలిసి వాడిని చూడ్టానికి వెళ్తున్నాను.
అవునా?
అవును బాబూ, నాకు ఆకలి దహించుకు వేస్తున్నది. దాహంతో నా నాలుక ఎండిపోతోంది.
పాపం తాత వయసులో ఎంత కష్టం పడుతున్నాడు. మనం దాహం, ఆకలి గురించి ఆలోచించకుండా ముందు ఈయనకు సహాయం చెయ్యాలి తాతా, కంగారు పడకు. నీకు దాహం ఆకలి తీర్చడానికి మా దగ్గర ఏమీ లేవు. మేం కూడా అదే వెతుకుతున్నాము. కాని కొంచెం ఆగు. మేము నిన్ను తీసుకెళ్ళి నీ స్నేహితుడి ఇంటి దగ్గర వదిలిపెడతాము.
అవును తాత, నువ్వు ఆ పర్వతాల గుండా వెళ్ళాలంటే చాలా సమయం పడుతుంది. నువ్వు మా గుర్రాలపై కూర్చో, మేమిద్దరం నడుస్తాం. మీ స్నేహితుడి ఇంటికి చేరాక అక్కడేమైనా ఆహారం దొరుకుతుందేమో చూద్దాం.
అయ్యో, మీరే కష్టపడుతున్నారు కదా. నా కోసం మళ్ళీ అంతా దూరం ఎందుకు? మిమ్మల్ని చూస్తుంటేనే చాలా అలసిపోయినట్లు ఉన్నారు.
మాకేమీ పర్వాలేదు తాత, మీ వయస్సు మాకు తెలుసు. రండి, ఎక్కువ ఆలస్యం చెయ్యొద్దు
అని స్నేహితులు ముసలివాడిని ఒక గుర్రంపై కూర్చోబెట్టి నడుచుకుంటూ అడవి అవతలివైపు ఉన్న పర్వత ప్రాంతానికి బయల్దేరారు. ఎండలో నడవడంతో వారికి మరింత అలసట, దాహం పెరిగింది. అయినా వారు ఆ తాతను మధ్యలో వదిలిపెట్టలేదు.
అరే కేశవ, కాళ్ళు లాగుతున్నాయి. ఈ అడవి ఎప్పుడు దాటుతామో ఏమో. నీకింకా దాహంగా ఉందా?
ఉంది కేశవ. కాని ఈ తాతయ్య ముఖంలో కనిపిస్తున్న సంతోషం ముందు ఈ దాహం పెద్ద లెక్కక కాదు. మన ధర్మాన్ని మనం పాటిస్తున్నాం.
అబ్బాయిలు, మీరు చాలా మంచివారు. ఈ రోజుల్లో ఇంత సహాయం చేసేవాళ్ళు దొరకడం కష్టం.
మా గురించి అంతగా ఆలోచించకండి తాత. మీ స్నేహితుడి ఇంటి దగ్గర ఆహారం, నీరు దొరికితే చాలు. అప్పటి వరకు నడవడానికి మాకు శక్తి ఉంది.
అవును తాత, మీరు ప్రశాంతంగా కూర్చోండి. మీ పని పూర్తయితే మా ప్రయాణం మేము కొనసాగిస్తాం.
వారి మాటలకు ఆ ముసలివాడి కళ్ళలో ఆనందం, కృతజ్ఞత కనిపించాయి. కాసేపటికి వారు ఆ దట్టమైన అడవిని దాటి పర్వత ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ చిన్నపాటి పచ్చని గ్రామం కనిపించింది.
ఆగండి అబ్బాయిలు, ఆ కనిపిస్తున్న పెంకుటిల్లే నా స్నేహితుడి ఇల్లు. ఇక ఇక్కడ్నుంచి నేను నడవగలను.
అయ్యో, పర్వాలేదు తాతా, మిమ్మల్ని సరిగ్గా లోపల దించి మేం వస్తాం అని ఇద్దరూ కలిసి ముసలివాడిని గుర్రంపై నుండి దించి అతని స్నేహితుడి ఇంటి వరకు తీసుకెళ్లారు. లోపలికి వెళ్ళాక ఆ ముసలివాడు తన స్నేహితుణ్ణి పలకరించాడు. ఆ ఇద్దరు వృద్ధులు కొద్దిసేపు మాట్లాడుకున్నాక ముసలివాడు గోవిందు కేశవ వైపు తిరిగి చేతులు జోడించి నిలబడ్డాడు.
యువకులారా, మీరు నా పట్ల చూపిన దయ, సాయం నేనెప్పటికీ మర్చిపోలేను.
మీరిద్దరూ నిస్వార్థంగా ఉన్నారు. మీరు ఆకలితో దాహంతో ఉన్నప్పటికీ నన్ను పట్టించుకున్నారు.
తాత, ఇందులో ప్రత్యేకత ఏముంది? కష్టంలో ఉన్నవారికి సాయం చేయడం మనుషులుగా మన ధర్మం.
అంతే తాత, మాకేమీ అవసరం లేదు. ఇక మేం బయలుదేరతాం. మా ప్రయాణమింకా చాలా ఉంది.
<clears throat> ఆగండి. నేను మిమ్మల్ని సాధారణ వ్యక్తిగా పలకరించాను. కానీ నేను ఒక దేవతాంశ సంభూతుణ్ణి. మీ నిస్వార్థ గుణాన్ని పరీక్షించడానికి ఈ రూపంలో వచ్చాను. పరీక్షలో మీరు గెలిచారు. అడవిలో మీరు పడినీరు పడిన కష్టానికి, అలసటకు నేను ఇక్కడ్నుంచే మీకు బహుమతిని ఇస్తాను.
దేవతాంశ సంభూతుడా? బహుమతా?
అవును. ఈ గ్రామానికి దగ్గర్లో నది ప్రక్కన ఒక పురాతన ఆలయం ఉంది. ఆ ఆలయం మెట్ల కింద గుప్త నిధి దాగి ఉంది. అది మీదే. వెళ్ళి ఆ నిధిని స్వీకరించండి. ఇది మీ ధర్మానికి దక్కిన ప్రతిఫలం.
తాత, మాకు ధనం ముఖ్యం కాదు. మీరు మమ్మల్ని ఆశీర్వదించండి చాలు.
నిస్వార్థ సేవ చేసిన మీకు నా ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకుంటాయి. ఈ నిధిని జాగ్రత్తగా తీసుకోండి. ఇక నేను నా లోకానికి వెళ్ళాలి.
అని చెప్పి ఆ ముసలివాడు మెరుపులా మాయమయ్యాడు. ముసలివాడు మాయమవడంతో గోవిందు, కేశవ ఆ దేవతాంశ సంభూతుడి మాటలకు దిగ్భ్రాంతి చెందారు. కాని వారి మనసులో స్వార్థం కంటే ముందు ఆశ్చర్యమే ఉంది. వారు తమ గుట్రాల పగ్గాలు తీసుకుని ఆ గ్రామానికి దగ్గర్లో ఉన్న పాత ఆలయం వైపు బయల్దేరారు.
కేశవ, ఇదంతా నిజంగా జరిగిందా? మనం ఎప్పుడూ వినని చూడని అద్భుతం ఇది.
నిజమే గోవిందు, మన నిస్వార్థ సేవకు దేవుడేవుడే ప్రత్యక్షమై మనకు బహుమతి ఇచ్చాడు. మన ప్రయాణం గురించి ఆలోచిస్తూ దాహం, ఆకలి మర్చిపోయాము.
అవును కేశవ, ఇలాంటివి నేను మా అమ్మ చిన్నప్పుడు కథలు చెప్తే విన్నాను.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కొద్దిసేపటికే వారు నది తీరాన ఉన్న శిథిలావస్థలో ఉన్న పురాతన ఆలయానికి చేరుకున్నారు. ఆలయం మెట్లు రాతితో నిర్మించబడి చుట్టూ దట్టమైన వృక్షాలు, తీగలతో కప్పబడి ఉన్నాయి.
ఈ ఆలయం మెట్ల కిందే గుప్తనిధి ఉందని తాత చెప్పాడు.
పద, మెట్ల దగ్గర పరిశీలిద్దాం. వారు మెట్ల దగ్గర జాగ్రత్తగా గమనించగా ఒక మెట్టు కింద భూమి కాస్త వదులుగా ఉన్నట్లు, ఇటీవల తవ్వినట్లుగా చిన్నపాటి సంకేతం కనిపించింది. ఇద్దరూ కలిసి తమ ప్రయాణంలో తెచ్చుకున్న చిన్న పార, గడ్డపార వంటి వాటితో మెట్ల దగ్గర తవ్వడం మొదలుపెట్టారు. గోవిందు, త్వరగా తవ్వు! మనకి దొరికిన నిధిని చూశాక కాని ఇది నిజమో కాదో తెలియదు.
అరే కేశవ, కాస్త ఓపిక పట్టుకో. ప్రతిదానికి నీకు తొందరెక్కువ. సరే లేరా బాబూ, నువ్వు ముందు పంచూడు. అలా దాదాపు అరగంట కష్టపడిన తర్వాత వారికి లోపల ఏదో గట్టిగా తగిలిన శబ్దం వినిపించింది. వారు మరింత ఉత్సాహంగా తవ్వగా అక్కడ మట్టికుండలో పెట్టి ఉన్న బంగారు నాణేలు, ఆభరణాలు బయటపడ్డాయి. ఆ మెట్ల కింద దాదాపు 3 పెద్ద కుండల నిండా నిధిది ఉంది. గుప్త నిధి. కేశవ, మన కష్టపడి నడిచినందుకు, దయచూపినందుకు ఫలితం దొరికింది. ఈ ధనం మనకి అవసరమా గోవిందు? మన దేశాటనకు వచ్చింది ధనం కోసం కాదు, లోకానుభవం, సాహసం కోసమే కదా. నువ్వు చెప్పింది నిజమే. కాని తాత చెప్పినట్టు ఈ ధనం లోకానికి ఉపయోగపడాలి. మన గ్రామంలో చాలామంది పేదవారు ఉన్నారు. వారికి ఈ నిధిని ఉపయోగించి మన సహాయం చేద్దాం. మనకు కావలసినంత మాత్రం తీసుకుందాం, మిగతాది సేవకు ఉపయోగిద్దాం. మంచి ఆలోచన గోవిందు. మన ధర్మం మనల్ని గొప్ప స్థాయికి తీసుకెళ్ళింది. ఈ ధనంతో మన సేవ చేసి మన సత్తా లోకానికి చూపిద్దాం. ఆ ఇద్దరు ప్రాణ స్నేహితులు తమ నిస్వార్థ సేవకు లభించిన గుప్త నిధిని తమ గుర్రాల మీద వేసుకుని తిరిగి తమ ఊరివైపు ప్రయాణం మొదలుపెట్టారు. దారిలో వారు ఆ నిధిని ఎలా ఉపయోగించాలో, పేదవారికి ఎలా సహాయం చెయ్యాలో ప్రణాళికలు వేసుకున్నారు. ఈ విధంగా గోవిందు, కేశవ తమ గొప్ప మనసు, ధైర్యంతో ఒక పెద్ద గుప్త నిధిని సొంతం చేసుకున్నారు. కాని ఆ నిధిని తమ స్వంత సుఖాల కోసం కాకుండా పేద ప్రజల సేవ కోసం ఉపయోగించి లోకానికి ఆదర్శంగా నిలిచారు.